నా పేరు Jakkula Vamsikrishna, Telangana junior advocates association president. ఇటీవల సమాచార కమిషన్ నియామకాలలో ఒక అన్యాయం జరిగిన విషయంలో మనం చర్చించబోతున్నాము. ఈ ప్రెస్ మీట్ కి ముఖ్య కారణం ఏంటంటే, సామాజిక ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అక్కడ స్పేస్ ఇవ్వకపోవడము చాలా బాధాకరం. ఎవరైతే తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి బీసీ ఆర్గనైజేషన్లలో సమాజంలో సెన్సెస్, క్యాపిటల్ సెన్సెస్ కోసమని హైదరాబాద్ నుండి ఢిల్లీ నుండి ఢిల్లీ వరకు పోరాటం చేసిన వాళ్ళకు ఒక్కరికి కూడా బీసీలకు దీంట్లో స్పేస్ ఇవ్వకపోవడము చాలా బాధాకరం. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ నుండి ఈ ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నానంటే, సామాజిక కార్యక్రమాలు ఎవరైతే చేశారో వాళ్ళని గుర్తించి వాళ్ళకు కమిషనర్ గా కంపల్సరీ వాళ్ళకు అక్కడ పోస్ట్ అనేది నియమించాలనేది మేము ఈ వేదిక నుండి కోరుతున్నాము. మేము ఇప్పుడు కమిషన్ మెంబర్స్ ని ఎవరైతే ఉన్నారో, కమిషనర్ లాగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ, మేము ఇక్కడ నుండి welcome చెప్తూ వాళ్ళకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఎందుకంటే చాలా మంది జర్నలిస్టులు కూడా దీంట్లో ఉన్నారు, వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చినారు. వాళ్ళు చేసిన పనులకు ప్రభుత్వం ఇది గుర్తించి వాళ్ళందరికీ కూడా ఇచ్చినందుకు ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు సామాజిక కార్యక్రమాలు చేసిన వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాల్సిన ఇవ్వాలని ఈ వేదిక నుండి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
నేను Samala Ravinder, Lawyer Forum for Social Justice Secretary General గా మీ ముందున్నాను. పత్రికా ప్రతినిధులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు రాష్ట్రంలో చట్టబద్ధ పాలన కొనసాగుతుందనే విశ్వాసాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని ఒకసారి గుర్తు చేస్తూ, ఇటీవల రాష్ట్ర ఇన్ఫర్మేషన్ స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ల నియామకంలో జరిగినటువంటి లోటుపాట్లను సరిదిద్దుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి Lawyers Forum for Social Justice నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ల నియామకంలో చట్టబద్ధత లోపించింది. మీరు ఒకసారి పునరాలోచించుకో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. R T I Act section fifteen sub section six ప్రకారంగా నియామకం జరగలేదనేది మీ G O G O number triple one చెప్తుంది. అందులో ట్రిపుల్ వన్ లో వచ్చినటువంటి పేర్లలో ఉన్నటువంటి వారికి రాజకీయ నేపథ్యం ఉంది, సామాజిక నేపథ్యం లేదు. రాజకీయ నేపథ్యం లేనటువంటి వారిని మాత్రమే నియమించమని చెప్తుంది చట్టం.
Section fifteen sub section five ప్రకారంగా the person must be eminent in several areas, that too the, the, the person must have a social background, social service background. But whereas the persons have picked up by the government from one section, those who have a political application, political affiliation, those who have a political affiliation, they should not be appointed according to section six, fifteen six. But ఇక్కడ జరిగింది ఏంటి? మీరు నియమించినటువంటి వారిలో ఎంత మందికి రాజకీయ నేపథ్యం, కాంగ్రెస్ పార్టీతో అనుబంధ సంబంధం ఉందో ఒక్కసారి మీరు వెరిఫై చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా సామాజిక నేపథ్యం కూడా ఉండాలి. సామాజిక స్పృహతో నిష్పక్షపాతంగా వ్యవహరించేటటువంటి తత్వం ఉన్నటువంటి వారిని మాత్రమే మీరు ఇందులో ఎలక్షన్ ఈ సమాచార కమిషనర్లుగా నియమించమని చట్టం చెప్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో మరొకసారి పునరాలోచించుకొని సామాజిక నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తులను నియమించేందుకు పునరంకితులు అవుతారని, సామాజిక న్యాయాన్ని పాటిస్తూ సామాజిక వేత్తల పైన కూడా సముచిత వేత్తలను కూడా గౌరవిస్తూ సముచితమైనటువంటి స్థానం ఇస్తారని ఆశిస్తూ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర గవర్నర్ గారు ఇచ్చినటువంటి G O M S number triple one ని అందులో ఇంకా కొంతమంది సభ్యులను తీసుకోవాల్సి వస్తే అదనంగా ఇంకొక జీవోనిచ్చి సామాజిక నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తులను కూడా మీరు వారిని అందులో ఇంక్లూడ్ చేస్తారని ఆశిస్తున్నాం.